ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో 79వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి 79వ శ్లోకము. నిత్యం యోగి మనస్సరోజదళ సంచార క్షమస్త్వక్రమః శంభో తేన కథం కఠోరయమరాడ్వక్షః కవాటక్షతిః. అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హా మే మనశ్చింతయత్యేతలోచనగోచరం కురు విభో హస్తేన సంవాహయే. శ్లోకం మరొకసారి. నిత్యం యోగి మనస్సరోజదళ సంచార క్షమస్త్వత్క్రమః శంభో తేన కథం కఠోరయమరాడ్వక్షః కవాటక్షతిః. అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హా మే మనశ్చింతయత్యేత లోచనగోచరం కురు విభో హస్తేన సంవాహయే. అనువాద పద్యము. ప్రమథేశ, నీ పదక్రమమనవరతమ్ము యోగీశ్వరుల యొక్క యుల్లమనిడి పద్మదళములందు పయనింపగన్ తగు అట్టి నీది మృదులమైన పాదమతి కఠోరమైన యమధర్మజుని యొక్క తలుపు బోలెడు రొమ్ముదననిన నాదు చిత్తము నీదు స్వాదు పాదము గూర్చి చింతపడుచునుండె సేవజేయ. అయ్యో, నీ పాదయుగళమ్ము ననువు నిల్పి కనుల ముందరగన్పింప కరుణగల్గి జూపు మా విభో. వానిని సుహృదయముగన్ పట్టి సేవింతు భక్తితో బాధ తీరా. శ్లోకం యొక్క తాత్పర్యము. చంద్రశేఖర, మునీశ్వరుల మనఃపద్మములందు సంచరింపదగిన మీ మృదు పాదములతో నా కఠోరమైన ఆ యముని రొమ్ము ఎట్లు తన్నితివి? అయ్యో, నా మనస్సునకు మిక్కిలి విచారము గల్గుచున్నది. నా కన్నులకు అగుపడునట్లు చేయుము. నా చేతులతో మీ పాదములొత్తి సేవ చేసెదను.
శ్లోకము యొక్క వివరణము. భగవంతుని చూడంగానే భక్తి కలుగుతుంది. ఆ తరువాత ఆ భగవంతుని పాదసేవ చేసినప్పుడు ముక్తి కలుగుతుంది. అంటే భగవంతుని ముఖం భక్తిని, పాదాలు ముక్తిని కలుగచేస్తాయన్నమాట. అందుకే ఎక్కువ మంది భక్తులు భగవంతుని పాదాలకే ప్రాముఖ్యాన్ని ఇస్తారు. అందుకే శంకరులు గురుపాదుకా స్తోత్రం వ్రాశారు. శ్రీ విద్యలో కూడా పాదుకాంత దీక్ష ప్రసక్తి ఉంటుంది. శ్రీమద్ రామాయణంలో కూడా పాదుకా పట్టాభిషేక ఘట్టం ఆధ్యాత్మిక రహస్య విషయాలతో ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుంది. గుహుడు శ్రీరాముని పాదాలను నీళ్లతో కడిగే భాగ్యాన్ని చిత్రంగా దక్కించుకున్నాడు. శంకర భగవత్పాదులు కూడా శివునితో చిత్రమైన సంభాషణ చేసి ఆ అవకాశాన్ని దక్కించుకునేందుకు ఈ శ్లోకం ద్వారా ప్రయత్నించారేమోననిపిస్తుంది. శివ, నిన్ను నిరంతరం యోగులు మనస్సులలో ధ్యానిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు వారి హృదయ కమలాలకు సంబంధించిన రేకులపై సంచరించాల్సి వస్తుంది. ఇది నీకు నిత్యము తప్పనిసరి పనే కదా. సహజంగానే నీ పాదాలు మృదువుగా ఉంటాయి. యోగుల హృదయ పద్మాల రేకులపై నిత్యము నడువవలసి రావడంతో అవి మరింత సుకుమారంగానూ సుతిమెత్తగానూ తయారై ఉంటాయి. అటువంటి సుతిమెత్తని పాదాలతో బండరాయి లాంటి, తలుపు రెక్కలాంటి కఠినమైన యముని ఎదురు రొమ్మును ఎలా తన్నావయ్యా? అమ్మో, దీన్ని తలుచుకుంటేనే నాకు కడుపు తరుక్కుపోతుంది, మనస్సు చివుక్కుమంటోంది, హృదయం ద్రవించిపోతుంది. ఏది ఆ పాదాలను ఒక్కసారి నా ముందు పెట్టు, చేతులతో మెత్తగా పట్టుకొని ఒత్తుతాను అని పాద సంసేవనా భాగ్యాన్ని దక్కించుకునే ప్రయత్నం చేసి తరించారు శ్రీ శంకర భగవత్పాదుల వారు. ఇంతటితో శివానందలహరిలో 79వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.